నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంకి వచ్చామండి. తిరుమల కలియుగ వైకుంఠం శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండల్లో ఆయన ఆనంద నిలయంలో అవతరించాడు. ఇక్కడ కొన్ని ఆశ్చర్యగొలిపే విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. గర్భగుడిలోని శ్రీవారికి అభిషేకాలకు పూలకు వాడే పూలు, పాలు, నెయ్యి, వెన్నె, ఆకులు ఇవన్నీ ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయంట. ఇది మన శ్రీవారి ఆలయం నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటండి. అక్కడ గ్రామస్తులు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు. సామాన్యులకు మాత్రం అస్సలు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలో అడుగు పెడతారు. ఇంకొక విశేషం ఏంటి అంటే స్వామివారి గర్భగుడి మధ్యలో ఉన్నట్లుగా కనిపిస్తారు, కానీ ఆయన గర్భగుడి కుడివైపున ఉంటారు. స్వామివారికి జుట్టు ఉంటుందండి. ఇది అస్సలు చిక్కుపడదంటారు. శ్రీవారి భూమి మీదకు వచ్చినప్పుడు ఒక అనుకోకుండా ఒక ప్రమాదం, అంటే ఊహించని ప్రమాదం ఒకటి జరుగుతుందండి. అప్పుడు జుట్టు కోల్పోతారు. అప్పుడు నీలాదేవి అనే గాంధర్వ రాకుమారి తన శిరోజాల నుంచి కొంత భాగం ఆయనకిస్తుంది. అప్పటి నుండి తిరుమలకు వెళ్ళే భక్తులు శ్రీవారి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. స్వామివారి విగ్రహం వెనక వైపు సముద్ర హోర అనేది వినిపిస్తుందంటే, ఇక్కడ స్వామి వీపు వైపు చెవి పెడితే మనకు ఆ హోర అనేది స్పష్టంగా వినిపిస్తుంది. స్వామివారిని రోజు కింద పంచ పైన చీరతో అలంకరిస్తారు. ఆలయంలో దేవుడికి అలంకరించిన పూలు అసలు భక్తులకి ఇవ్వరండి. ఇవి వెనక వైపు వేసేస్తారు. ఆ పూలు అనేది తిరుపతి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పడిలో తేలుతాయి. స్వామి విగ్రహం వెనక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి వెళ్తాయని అంటుంటారు. స్వామివారి విగ్రహం వెనక భాగం ఎప్పుడూ చెమ్మగా ఉంటుంది. ఎన్నిసార్లు తుడిచినా అలాగే ఉంటుందండి, అంటే చెమ్మగా ఉంటుంది. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు అమ్మవారి రూపం అచ్చులాగా వస్తుంది. ఇంకో విశేషం ఏంటి అంటే, సాధారణంగా పచ్చకర్పూరానికి ఎలాంటి రాతి విగ్రహం అయినా బీటులు వారుతుంది. అయితే శ్రీవారికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్న చెక్కు చెదరకపోవటం మరో విశేషం. విగ్రహం 110 డిగ్రీలు ఫారెన్హీట్తో ఉంటుందంటండి. అయితే ఆలయం సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తు ఉండటం వల్ల ఆ ప్రభావం కనిపించడం లేదు. ప్రతి గురువారం విగ్రహానికి నిర్వహించే పవిత్ర స్నానం సందర్భంగా ఆభరణాలు తొలగిస్తారండి. ఈ సందర్భంగా గర్భగుడి తీవ్ర ఉక్కపోతగా ఉంటుంది. ఒకసారి స్వామివారు 19వ శతాబ్దంలో ప్రత్యక్షమైనట్టుగా చెబుతుంటారు. ఇవే కాదండి, ఇంకా మరెన్నో విశేషాలు ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.